భక్తుడు: జగత్తును శక్తి సృజించిందంటారు. జగము మిథ్య అను జ్ఞానం మాయావరణం తొలగినందువలన. మహర్షి: జగత్తును శక్తి సృష్టిగా అందరూ అంగీకరిస్తారు. ఆ శక్తి స్వభావమేమి? అది సృష్టి స్వభావాన్ని సమర్థించేదిగానే ఉండాలి. సృష్టికర్త్రి స్వభావము సృష్టి స్వభావ సదృశమే కావాల్సింది కావాల్సిందే.
రైట్. ప్రశ్న మీకు అర్థం కాల కదా? ఏదో ప్రశ్న ఏంటంటే, స్వామి ఈ జగత్తును శక్తి సృష్టించిందంటారే, అమ్మ మహాశక్తి పరమశక్తి అంటూ ఈ సకల చరాచర సృష్టిని శక్తి సృష్టించిందంటారే, జగము మిథ్య అను జ్ఞానం మాయావరణము తొలగినందువలన కలుగుతుంది. అంటే జగత్తు మాకు సత్యంగానే కనబడుతుంది. ఏమండి, ఇప్పుడు మనకు ఒక పది ఎకరాలు ఉందండి, పది ఎకరాలు మిథ్యగా కనిపిస్తా ఉందా, సత్యంగా కనిపిస్తుందా? సత్యంగా. పట్టాలు ఎత్తిపోయి మనం చాలా జాగ్రత్తగా పెట్టి, రే ఏమే జాగ్రత్తగా, ఆన్లైన్లో ఎవరంటే వాళ్ళు మార్చేస్తున్నారు, మార్చి ఆన్లైన్లో ఎవరంటే మార్చేస్తున్నారు, జాగ్రత్త అంటున్నావా లేదా? కాబట్టి మనకు సత్యంగా ఉంది, మరి మిథ్యగా ఎలా వస్తుందండి? ఆ ఆ మిథ్యగా కనబడుతున్నది అని అంటే అప్పుడు ఆయన ఏమంటున్నాడంటే మాయావరణం తొలగితేనా ఎలా కనబడేది? ఎస్, మనల్ని కమ్ముకున్నటువంటి మాయా ఆవరణం, జ్ఞానాన్ని కమ్మి ఉన్నటువంటి ఆ మాయా ఆవరణం తొలగితేనే ఈ జగత్తు మిథ్య అని తెలుస్తుంది. ఇది నిజమేనా అని అడిగాడు. కరెక్టే, డఫ్ అడిగింది కరెక్టే. అయితే జగత్తును శక్తి సృష్టించిందంటారు, దాని విషయం దానికి మహర్షి అన్నాడు, జగత్తును శక్తి సృష్టిగా అందరూ అంగీకరిస్తారు. ఎందుకంటే అంతా శక్తిమయంగానే నడుస్తుంది. ప్రాణశక్తి, శక్తి అంటే పరాశక్తి అంటే ఏమో కాదండు, ప్రాణశక్తే. ప్రాణమే శక్తిగా మారి ఈ ప్రకృతిని నడుపుతున్నది అనే చెప్పే సిద్ధాంతమే ఆ శక్తి. ఆ శక్తి స్వభావమేమి ఆయన అడుగుతున్నాడు. అది సృష్టి స్వభావాన్ని సమర్థించేదిగానే ఉండాలి. అంటే ఒక చెట్టు పూలు ఫలించినా, కాయలు పండినా, పండ్లు ప ఫలించినా ఆ చెట్టు స్వభావాన్నే కలిగి ఉంటుందా? ఆ చెట్టును దాటి వేరే స్వభావాన్ని కలిగి ఉంటుందా? ఆ చెట్టు స్వభావం కలిగి ఉంటుంది, అంతే కదండి. జామ చెట్టు జామ చెట్టు స్వభావమే కలిగి ఉండాలి. జామ చెట్టు మామిడి చెట్టు స్వభావం కలిగి ఉండేదానికి అవకాశమే లేదు. అందుకని భగవాన్ ఏమంటున్నాడు? సృష్టి స్వభావాన్ని, సృష్టికర్తృ స్వభావం స్వభావ సదృశ్యం కావాల్సిందే. అంటే ఆ శక్తి స్వభావమేమి? ఆ సృష్టి స్వభావాన్ని సమర్థించేదిగానే ఉండాలి. బాగా వినండి. సృష్టిస్తున్నటువంటిది పరాశక్తి అయితే, శక్తి అయితే, ఆ శక్తి స్వభావం కూడా ఆ సృష్టి స్వభావాన్ని సమర్థించేదిగానే ఉండాలి. మీకు బాగా అర్థం అవ్వాలంటే, ఒక స్త్రీ పిల్లలను ప్రసవి ప్రసవించి ప్రకృతిలో సంతానాన్ని పెంపొందిస్తుంది, అవునా కాదండి? అది స్త్రీ స్వభావం, అది స్త్రీ స్వభావం. ఈ స్త్రీ స్వభావాన్ని సృష్టి స్వభావము అనొచ్చా లేదా? అనొచ్చా లేదా? ఎందుకు అనొచ్చు?
సృష్టికి సంబంధం ఉంది.
సృష్టి స్వభావాన్ని ఆమె కలిగి ఉంది. ఏమండి, బాగా వినండి. ఒక చెట్టు వికసించి పెద్దదయ్యి ఫలాలు ఇస్తున్నదా లేదా? ఇస్తున్నదా లేదా? ఒక జంతువు స్త్రీ ఆడ ఆడ మగ జంతువులు కలిసి సంతానోత్పత్తి చేస్తున్నదా లేదా? చెట్లలో కూడా మగ చెట్లు ఆడ చెట్లు ఉన్నాయా లేవా? ఉన్నాయి. అంటే ఈ ప్రకృతి స్వభావాన్ని పశుపక్షాదులు కలిగి ఉన్నాయా లేదా? ప్రకృతిలో స్త్రీ పురుషుల యొక్క భేదం, స్త్రీ పురుషుల యొక్క కలయిక, భేదమనండి కలయికనండి, ఆ స్వభావం ఈ సృష్టి కలిగి ఉన్నదా లేదా? రైట్. మరి ఇప్పుడు ఈ యొక్క స్త్రీ పురుషులు కూడా మానవ సంబంధంలో, హ్యూమన్ దీనిలో ఆ సృష్టి స్వభావం కలిగి ఉన్నారా లేదా? రైట్. కాబట్టి ఏదైతే సృష్టి స్వభావం ఉన్నదో ఆ సృష్టి స్వభావము ఆ శక్తి స్వభావము కలిగే ఉంటుంది. ఏ శక్తి దీనిని ప్రపంచాన్ని నడుపుతున్నదో, ప్రపంచాన్ని సృష్టిస్తున్నదో అని ఆయన అంటున్నారో ఆ శక్తి ఈ సృష్టి స్వభావానికి అనుసంధానంగానే ఉంటుంది. దానికి వేరుగా ఉండేదానికి అవకాశం లేదు. ఏమండి, కోడి పుంజు గుడ్డు పెడుతుందా? ఎందుకు పెడదు? సృష్టి వ్యతిరేకం.
ఎద్దు ఆ దూడను ప్రసవిస్తుందా? కుదరదు. ఎందుకు? సృష్టి వ్యతిరేకం. కాబట్టి ఏది సృష్టించబడినా, ఏది జరిగినా అది ఆ శక్తి స్వభావం ఆ సృష్టి స్వభావాన్ని సమర్థించేదిగా ఉంటుంది, అనుసంధానంగానే ఉంటుంది, కానీ వ్యతిరేకంగా ఉండేదానికి అవకాశం లేదు. ఇప్పుడు అర్థమైందా? నిద్ర వస్తా ఉంది కదా. ప్రశ్నే అటువంటిది, అది టఫ్ ప్రశ్నే, ఇది కొంచెం టఫే. శక్తి స్వభావం ఏమీ అని అడిగి భగవాన్ అది సృష్టి స్వభావాన్ని సమర్థించేదిగానే ఉండాలి. సృష్టి స్వభావాన్ని సమర్థించేదిగానే ఉంటుంది ఏదైనా సరే. సృష్టికి వ్యతిరేకంగా ఏది కొనసాగదు. నిజమే కదయ్యా, అదానిలో సందేహం లేదు. అందుకని సృష్టికర్త్రి స్వభావం సృష్టి స్వభావ సదృశ్యమే కావాలి. అందుకని సృష్టికర్త్రి అంటే ఎవరు? అమ్మ అంటే శక్తి. అందుకని లలితా సహస్రనామాల్లో ఉందేమని? సృష్టికర్త్రి బ్రహ్మరూప గోప్త్రి గోవింద రూపిణి. లలితా సహస్రనామం అదేమంటున్నది? సృష్టికర్త్రి బ్రహ్మరూప. సృష్టికర్త్రి అన్నాం కదా, మరి ఆమె ఏం రూపం కలిగి ఉంది? బ్రహ్మరూప. చూడండి ఎంత బాగా వచ్చినాడు. సృష్టించేటువంటిదంతా కూడా బ్రహ్మరూపమే. అంటే ఇప్పుడు ఆమె సృష్టించింది ఏదైతే ఉందో అదంతా కూడా ఏ రూపం అండి? బ్రహ్మ. అయితే బ్రహ్మరూపం అయితే మనం అంతా బ్రహ్మమయంగా చూస్తున్నామా? నేనా? అందుకని ఇంతకుముందు మనం అన్నాం ఏమని? దృష్టిం జ్ఞానమయం కృత్వా పశ్యేత్ జ్ఞానమయం జగత్. ఇప్పుడు అమ్మ సృష్టించిందంతా లలితా సహస్రనామం ఏమని చెప్తున్నది? సృష్టికర్త్రి. అమ్మ నువ్వు సృష్టిస్తావు, మరి నువ్వు ఏ రూపాన్ని, నువ్వు ఏ రూపం కలిగి ఉన్నావు? బ్రహ్మరూప. నువ్వు బ్రహ్మరూపం అయితే నీ బిడ్డలైనటువంటిది నువ్వు సృష్టించేదంతా కూడా ఏంగానే రావాలి? బ్రహ్మే. అర్థం కాలేదా? నీవు బ్రహ్మరూపం అమ్మా, అయితే నీవు నీవు సృష్టిస్తున్నటువంటి ఈ సృష్టి అంతా కూడా బ్రహ్మమే. అందుకని సృష్టికర్త్రి బ్రహ్మరూప్త గోప్త్రి. గోపిత్రి, గోప్యం అంటే ఈ సృష్టి స్థితి లయ ఈ మూడు యొక్క కార్యాలకు మూలకర్త అయినటువంటిది నీవే. దాని పేరు గోప్త్రి. ఏమండి? గోప్త్రి, గోప్యము, వాటికి ఆధారము మూలము అయినటువంటి ఓ మాత, నీవు కూడా గోవింద రూపిణి. గోవింద అంటే నారాయణి.
నారాయణి ఆమె అంటే నారాయణుడి చెల్లెలు, నారాయణుడి చెల్లెలే పార్వతి, ఆమె పేరే నారాయణి. నీవు గోవింద రూపినివమ్మ, కాబట్టి నీవు సృష్టించేదంతా కూడా నీ రూపమేనమ్మా. అయితే నీవు సృష్టించింది ఈ బ్రహ్మ రూపాన్ని అయితే మేము బ్రహ్మమయంగా చూడడం లేదు, మేము మా రూపాల్లో చూస్తున్న వేరు వేరుగా అనుకుంటున్నాం జగత్తుని. ఇప్పుడు అర్థమైందండి? అందుకని లలితా సహస్రనామాల్లో కూడా అద్వైతాన్ని పెట్టున్నాడు. కాబట్టి ఆ సృష్టికర్త్రి బ్రహ్మ రూప గోప్త్రి గోవింద రూపిణి, ఆమె సృష్టించేదంతా కూడా బ్రహ్మ రూపమే, గోవింద రూపమే. అయితే మనం ఆ రూపాన్ని చూడడం లేదు. కాబట్టి ఆ రమణ మహర్షి చెప్పేది కూడా సృష్టికర్త్రి స్వభావం అంటే అమ్మ అమ్మ అని అనుకుంటున్నాం మనం, ఆమెకి నామరూపాలు లేవు. ఆమె స్వభావం సృష్టి స్వభావ సదృశ్యమే. సృష్టి స్వభావమే అమ్మ స్వభావం, అమ్మ స్వభావమే సృష్టి స్వభావం. ఇక అమ్మకు ఈ ప్రపంచానికి భేదం లేదు. కాబట్టి చెట్టు ఎవరు? అమ్మే. కనిపించేటువంటి ప్రతి మొక్క ఎవరు? అమ్మే. జంతువు ఎవరు? అమ్మే. ఎందుకనగా ఆ సృష్టికర్త్రి స్వభావం, ఆమె చేత సృష్టించబడినటువంటి ఈ జగత్తు స్వభావం రెండు కూడా పరబ్రహ్మ స్వరూపమే. అయితే ఆ విధంగా మనకు అనుభవానికి వస్తున్నదా లేదా అనేది సంశయం. సృష్టిలోనూ అమ్మ యొక్క దృక్పథములోను మార్పు లేదు. మార్పు అంతా ఉన్నది ఎక్కడంటే మన దృక్పథములో. అందుకని భగవాన్ అవి రెండు ఒకటేనయా, కాబట్టి మనం వేరుగా చూస్తున్నాం, అది గమనించండి అని భగవాన్ అంత లోతైన విషయాన్ని మనకు సెలవిచ్చారు. అది దానిలో ఉన్న రహస్యం అది.